Praise the lord. యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఏదైనా పరిశుద్ధాత్మ దేవుడి యెషయా గ్రంథము 42వ అధ్యాయము 6-7 వచనాలు మనం చూసినట్లయితే, గ్రుడ్డివారి కన్నులు తెరుచుటకును, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలకు తెచ్చుటకును, చీకటిలో నివసించు వారిని బందీ గృహంలో నుండి వెలుపలకు తెచ్చుటకును యెహోవానగు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను. నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. హల్లెలూయా. ఎంత చక్కని వాగ్దానము కదా. దేవుడు మనల్ని ఒక ఉద్దేశముతో ఆయన పుట్టించారు, ఒక ఉద్దేశముతో మనల్ని పిలుస్తూ ఉన్నారు. ఊరికినే మనల్ని తల్లి గర్భమున పుట్టించలేదు, ఊరికినే మనల్ని ఏదో దారంటే వెళ్ళిపోతున్న వాళ్ళని పిలుస్తున్నట్లుగా అలా పిలవట్లేదు. ఒక పర్పస్ ఉంది మనల్ని పుట్టించడంలో, మనల్ని పిలవడంలో ఒక పర్పస్ ఆయనకుంది. ఆయన పిలిచినప్పుడు కూడా అంటే ఎట్లాగా మనల్ని నడిపిస్తూ ఉన్నారు అని మనం చూసినట్లయితే, యెహోవానకు నేనే నీతి విషయములలో నిన్ను పిలిచి, ఆయన మనల్ని పిలిచినప్పుడు ఎట్లా ఎందుకు పిలిచారు అంటే నీతి విషయములలో పిలిచారు, చెయ్యి పట్టుకుని ఉన్నారు, మనల్ని కాపాడుతూ ఉన్నారు. ఎందుకు అంటే ప్రజలకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను. సో దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు, మనలను నియమించి ఉన్నాడు. ఎందుకు అంటే ప్రజలకు ఒక నిబంధనగా, అన్యజనులకు ఒక నిబంధనగాను వెలుగుగాను ఉండడానికి దేవుడు మనలను నియమించి ఉన్నారు, మిమ్మల్ని నియమించి ఉన్నారు. ఎట్లాగా వెలుగుగా ఉండడానికి అని మనం చూస్తే, గ్రుడ్డి వారి కన్నులు తెరవడానికి. ఎంతోమంది కన్నులు ఉన్నాయి వాళ్ళకి, కానీ గ్రుడ్డితనంతో ఉన్నారు, వాళ్ళకి సత్యమును గ్రహించలేకపోతూ ఉన్నారు. సో గ్రుడ్డి వారి కన్నులు తెరవడానికి, బంధింపబడిన వారిని చెరసాలలో నుండి వెలుపలకి తెచ్చుటకును. ఎంతోమంది బంధకాలలో ఉండిపోయారు, ఆ బంధకాల నుండి వారు బయటకు రాలేకపోతూ ఉన్నారు. ఆ బంధక పరిస్థితులలో నుంచి, ఆ బందీ గృహములలో నుండి ఎలాగైనా సరే కొంతమందిని బయటకు తీసుకుని రావడానికి, చీకటిలో ఉన్న వారిని, బందీ గృహములో ఉన్న వారిని బయటకు వెలుగులోనికి తెచ్చుటకు ఆయన నీ చేయి పట్టుకుని నిన్ను పిలిచి నిన్ను వెలుగుగా నియమించి ఉన్నారు. సో దేవుడు మనల్ని ఒక పిలిచాడు. ఆ పిలుపు మనకి ఆశీర్వాదకరంగా ఉండడానికి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండడానికి నీతితో నిన్ను పిలిచారు. ఇది సాధారణమైన పిలుపు కాదు. ఇది ఆ దేవుని యొక్క పరిశుద్ధమైన ఆజ్ఞ, పరలోకపు ఆజ్ఞ. దేవుడు నిన్ను నడిపించడానికి, ఇతరుల కొరకు నిన్ను ఉపయోగించడానికి ఆయన నిన్ను ఎన్నుకుని ఉన్నారు. దేవుని యొక్క పిలుపు నీ జీవితంలో ఉన్న అత్యున్నతమైన పరిస్థితులలో కూడా నీకు గౌరవాన్ని తీసుకుని రావడానికి, అత్యున్నతమైన స్థలాలలో నీకు గౌరవాన్ని తీసుకుని రావడానికే నిన్ను పిలిచారు. అలాగే నీ చెయ్యి పట్టుకుని ఉన్నారు ఆయన, నీకు బలమునివ్వడానికి. నీ జీవితంలో అనిశ్చితమైన పరిస్థితులు ఏదైనా వచ్చినప్పటికీ అటువంటి పరిస్థితులలో నువ్వు కృంగిపోక, క్రిందకు జారిపోక ఉండడానికి ఆయన నీ చేయి పట్టుకుని నిన్ను నడిపిస్తూ ఉన్నారు. ఆయన నీకు మార్గదర్శకత్వంగా ఉండి ఉన్నారు. రక్షణగా, ఆదరణగా ఎప్పటికీ నీ చేయి పట్టుకుని ఆయన నిన్ను నడిపిస్తూ ఉన్నారు. అంటే నువ్వు ఒంటరివి కాదు, ఎప్పుడూ నీ చేయి పట్టుకుని నీతో ఉన్నారు నీ దేవుడైన యెహోవా. అటు గొప్ప ఆశీర్వాదాన్ని నీకు ఇచ్చారు. నీ పిలుపును నీ జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి మరి గౌరవాన్ని ఆ స్థలంలో నీకు గౌరవం ఇవ్వడానికి నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నారు. నీ చెయ్యి పట్టుకుని నీతోనే ఉంటూ నీకు ఆశీర్వాదాన్ని ఇస్తూ ఉన్నారు. అంతేకాదు, నీవే ఒక వెలుగుగా, నిన్ను ఒక వెలుగుగా ఆయన నియమించి ఉన్నారు. ఇతరులకు ఆశగా, ఇతరులకు ఒక నిరీక్షణగా, నిన్ను జనములకు వెలుగుగా ఆయన నియమించి ఉన్నారు. నిన్ను దేవుడు ఆశీర్వదించి ఉన్నారు. ఎందుకు అంటే మరొకరిని ఆశీర్వదించడానికి. నీ జీవితం ద్వారా దేవుని యొక్క ప్రేమ, విమోచన ఇతరులకు కనబడినట్లుగా నీవు దేవుని వెలుగుగా, నీ ద్వారా చీకటిలో ఉన్నవారు కాంతిని పొందుకునే ఆ గొప్ప ఆశీర్వాదాన్ని ఆయన యెహోవా నీకు ఇచ్చి ఉన్నారు. అందుగురించే మనం ప్రార్థన చేసినప్పుడు దేవునికి కృతజ్ఞతలు తెలియచేయాలి. ప్రభువా, నన్ను నీతితో నడిపించి ఉన్నావు, నన్ను నీతితో నన్ను పిలిచి ఉన్నందుకు మీకు వందనాలు ప్రభువా. నా చెయ్యి పట్టుకుని నడిపిస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు తండ్రి. నాయన, నన్ను కాపాడుచున్న విధానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ప్రజలకు ఒక నిబంధనగా నన్ను నియమించుకున్నందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. అన్యజనులకు వెలుగుగా నన్ను మీరు నియమించినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. గ్రుడ్డి వారు కన్నులు తెరవడానికి, బంధింపబడిన వారిని చెరలో నుండి వెలుపలకు రప్పించుటకును, చీకటిలో ఉన్న నివసించు వారిని బందీగృహములలో నుండి బయటకు వెలుగులోనికి నడిపించడానికి నాయనా నాకు కావలసిన మీ తోడు, మీ ధైర్యము నన్ను పట్టుకుని నడిపించి మీ ఉద్దేశము నా జీవితం ద్వారా మీరు నెరవేర్చుకుంటూ ఉన్నందుకు మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. Thank you daddy. మీ గొప్ప కార్యాలను బట్టి మీకు కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ నాయన మీ నామానికి మహిమ తెచ్చే విధంగా ప్రతి ఒక్కరిని మీరు నియమించినందుకు నీకు స్తోత్రాలు. నాయన ఎన్నిక లేని నా జీవితంలో కూడా ప్రభువా మీరు నన్ను ఒక వెలుగుగా, ప్రజలకు ఒక నిబంధనగా, అన్యజనులకు ఒక వెలుగుగా నా తండ్రి నన్ను నియమించుకున్న విధానాన్ని బట్టి మీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ నీ గొప్ప ఆశీర్వాదాలన్నిటిని బట్టి కృతజ్ఞతలు తెలియచేస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని కృప మీకు నిత్యము తోడయుండునుగాక. ప్రతి ఒక్కరిని దేవుడు ఒక ఉద్దేశముతో ఆయన పిలిచి ఉన్నాడు. ఆయన ఉద్దేశం మన ద్వారా నెరవేర్చుకుని ఆయన మహిమ తెచ్చుకోవాలని కోరుతూ ఉన్నారు. నా జీవితంలో కూడా ప్రభు అట్టి ఆశీర్వాదం నాకు ఇచ్చినందుకు నేను దేవునికి కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. వింటున్న మీరు ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా దయచేసి షేర్ చేయండి, బెల్ టచ్ చేయండి. సో ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి, లైక్ చేయండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.